గ్రంథము 14వ అధ్యాయము 1 నుంచి చదువుదామా 6 వచనాల వరకు.
అబియా తన పితరులతో కూడా నిద్రింపగా
అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి.
జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను.
అతనికి బదులుగా అతని కుమారుడగు ఆసా రాజయ్యెను.
ఇతని దినములలో దేశము 10 సంవత్సరములు నెమ్మది పొందెను.
ఇతని దినములలో దేశము 10 సంవత్సరములు నెమ్మదిగా పొందెను.
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అన్య దేవతల బలిపీఠములు పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసిన ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించాను.
ఉన్నత స్థలములను పాడు చేసి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకు ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకు యూదావారికి ఆజ్ఞాపించెను.
ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములో నుండికి తీసివేసి అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండును.
సూర్య దేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశము నెమ్మది యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారము గల పట్టణం.
ఆ సంవత్సరములో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశము నెమ్మది కలిగి ఉండును. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతను యూదా దేశమును ప్రాకారముల పట్టణములుగా కట్టించెను. హల్లెలూయా. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా జాగ్రత్తగా, చాలా సున్నితంగా, చక్కగా ఇంటికెళ్ళి మీరు చదవండి. మీరు ఇక్కడ విని ఇంటికి వెళ్ళాక బైబిల్ మోస్తున్నారు, నాకు అర్థమవుతుంది. అందుకే మీకు అర్థం కావట్లేదు వాక్యం. వాక్యము చాలా ప్రాముఖ్యమైంది. ఇక్కడ విని ఇక్కడేమో తలుపు తెరుస్తున్నారు, హృదయం అనే తలుపు. ఈ గవిని దాటగల దాన్ని మూసి బైబిల్ ఏమో అర్మర్లో పెడుతున్నాం. అక్కడ నీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వట్లే. కనీసం దినానికి ఉదయము సాయంత్రము పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. ప్రతిరోజు చదవాలి. రోజు చదవాలంటే గంటల తరబడి చదవక్కర్లే. రోజు చదవాలంటే 10 అధ్యాయాలు చదవక్కర్లే. ఆ 10 అధ్యాయాలు చదవాలన్నా 20 అధ్యాయాలు చదవాలన్నా దైవ సేవకులకు లేదా సువార్త చేసేవారికి, భారం కలిగిన వారికి ఎక్కువగా దేవుని వాక్యం ప్రతిష్ఠింపజేసుకోవాలి, అభిషేకం విడుదల చేయాలి. ఈరోజు దేవుని శక్తిని నేను చూడాలి సంఘంలో, ఈరోజు దేవుని కార్యాలు నేను చూడాలనుకున్నాను. పట్టి పట్టి దేవుని వాక్యాన్ని పట్టింపజేసుకుంటారు.
పనులు చేసుకునేవారు, వ్యవసాయం చేసేవారు, ఉద్యోగాలు చేసే కనీసం రోజుకు 3 అధ్యాయాలు చదవాలి. దేవుని స్తోత్రం. రోజుకు 3 అధ్యాయాలు చదివితే, నేను చాలాసార్లు చెప్పాను, మీరు మర్చిపోయారు, నేను చెప్తాను, ఎప్పుడెప్పుడు చెప్పాలో చెప్పని చెప్తాను. రోజుకు 3 అధ్యాయాలు చదివితే సంవత్సరానికి బైబిల్ కంప్లీట్ అవుతుంది. 1 year పడుతుంది రోజుకు 3 అధ్యాయాలు చదివితే. ప్రతిరోజు లేవగానే ప్రార్థన అయిపోయిన వెంటనే బైబిల్ చదవడం ప్రారంభించు. బైబిల్ నువ్వు ఎప్పుడైతే వాక్య గ్రంథాన్ని ధ్యానం చేయడం ప్రారంభిస్తావో వాక్యము నీలో కార్యము చేస్తుంది, నీలో ఒక కార్యాచరణ జరిగిస్తుంది, ఒక క్రియ వాక్యం జరుగుతుంది. వాక్యం అంటే అక్షరముగా నువ్వు చూడొద్దు, దేవుడు అంతే. వాక్యం అనగా దేవుడు. ఆ దేవుడు నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే నీలో ఒక క్రియ జరిగిస్తాడు. ఎప్పటి నుంచో నీ జీవితంలో బండబారిపోయి కఠినమైన పరిస్థితి కలిగి అది ఇంక జరగదన్న పరిస్థితుల్లో నువ్వు ఆసారిపోయి విడిచిపెడతావు. కానీ ఒక్కసారి నువ్వు వాక్యం చదువు చూడు, నీలో జీవజలాలు ఉబికింపజేస్తాడు. నీలో జీవజలాలు నీ కడుపులో నుంచి ఉబికింపజేసి నీలో బలహీనతలు అన్నీ తొలగించి ఆ కఠిన రాతి గుండె అన్నింటినీ మాంసపు గుండెగా మార్చి దేవుడు నువ్వేదైతే అడుగుతున్నావో అది నీ జీవితంలో ఆ క్షణమే కార్యము చేయడానికి ప్రారంభిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంత కఠిన పారిపోయి ఆ రాతి గుండె లేదా ఎందుకు అంత భయంకరమైన పరిస్థితులు కలుగుతాయి అంటే అక్కడ ఆసా ఆ రాజు చెప్తున్నాడు, ఆ దేశంలో ఐగుప్తులో దేశంలో ఏమనంటే దేవతా స్తంభములు, ప్రతిమలు, విగ్రహాలు వీటన్నిటినీ పడగొట్టించాడట ఆయన. వీటన్నిటినీ పడగొట్టించి ఆయన చేసిన పని ఏంటంటే యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడట. యథార్థముగా భక్తి కలిగిన వాడిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా, న్యాయవంతుడిగా నడుచుకున్నాడు. అందుకనే ఆ దేశంలో ఎప్పుడైతే దేవునికి ఇష్టడిగా కనిపించాడో ఆయన ఆ దేశంలో 10 సంవత్సరాలు నెమ్మది కలిగిందట. 1, 2 కాదండి. కేవలము నీలో ఉన్న ఆ విగ్రహం ఏదైతే ఉందో మనలో తెలియకుండానే ఉంటుంది. ఒక పట్టిందే కుందేలకు 3 కాళ్ళు అంటాం చాలామంది. లేదు లేదు పీతరాబంత లేదు అది ఎలకే అంటాం అంతే. అది కుక్కరంతే లేదు లేదు అది పంది అంటాం అంతే. కొన్ని కొన్ని ఉంటాయి, అవి ఏం చేస్తాయంటే మనం చెప్పిందే కరెక్ట్, ఇంకెవరి మాట వినం. ఇదొక ప్రతిమి, ఇదొక విగ్రహం. ఎప్పుడైతే మనలో అది నాటికిపోయిందో నువ్వు పొందుకోవలసిన ఆశీర్వాదం పొందుకోలేవు, నెమ్మది ఉండదు మనకి.
అక్కడ రాజ్యం గురించి మాట్లాడాడు కానీ ఆయన ఆసారాజు నీ కుటుంబంలో కూడా నెమ్మది కావాలి. తన కుటుంబంలో 10 సంవత్సరాలు నెమ్మది ఉంది, తన రాజ్యంలో 10 సంవత్సరాలు నెమ్మది ఉంది. కుటుంబం అని ఎందుకంటున్నానంటే ఆ రాజ్యానికి ఆయన రాజు, ఆ రాజ్యంలో ప్రజలందరూ ఆయన బిడ్డలు. ఆమేన్, అవునా కదా? మరి తన ఇంట్లో ఎంత నెమ్మది వచ్చిందంటే అక్కడున్నటి తనలో ఉన్నంటి తన కుటుంబంలో తన రాజ్యంలో ఏదైతే తన పనికి ఆటంకం ఉందో, తన ప్రజలకు హానికరంగా ఉందో, తన ప్రజలకు ఇబ్బందికరంగా ఉందో, తన ప్రజలు కానీ తన దేశం కానీ తన రాజ్యం కానీ తన కానీ అభివృద్ధి అవ్వకుండా ఆశీర్వాదాలు రాకుండా అడ్డగిస్తున్న ఏవైతే ఉన్నాయో చూశాడు, ప్రార్థన చేశాడు ఆయన. అంతే, వాటినన్నింటినీ పడగొట్టించేశాడు. సూర్య దేవతా స్తంభములు కూడా పడగొట్టించేశాడు. వాటిని కొట్టివేశాడు. అంతే, అది ఎక్కడ ఉండడానికి వీల్లేదు. మొత్తం వాటిని పడగొట్టించేసి తుడిచివేసి ఆ ప్రాంతాన్ని శుద్ధి చేసేసాడు. ఆ సంవత్సరం కూడా ఆయనకి యుద్ధాలు లేవట. హల్లెలూయా. మన కుటుంబంలో అల్లర్లు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు. చుట్టుపక్కల ఉన్న వారితో ఎలాంటి మనకి చిన్న చిన్న, అది చిన్నదే కానీ అది పెద్దది సిరిగి సిరిగి పెద్దదైపోతుంది. అవి కూడా మన జీవితాల్లో ఉండకూడదు. అందరితో ప్రేమ కలిగి ఉండాలి. ఒక మాట చెప్తాడు, ఆ మాట చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. చూడండి ఒకసారి రెండో తిమోతి రాసిన పత్రిక త్వర త్వరగా 11వ వచనం. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికము సంపాదించుకొనుటకు ప్రయాసపడము. వీటన్నిటిలో శ్రేష్టమైనది ఏంటో తెలుసా? ప్రేమ. హల్లెలూయా. వీలైనంత వరకు, చేతనైనంత వరకు అందరితో ప్రేమ కలిగిపోవాలి. ఎప్పుడైతే నువ్వు ప్రేమగా ఉంటావో క్రీస్తు నీలో ఉంటాడండి. 7వ వచనంలో చెప్తాడు, ఆ రెండో దినవృత్తాంతాలు ఆ 14 అధ్యాయం 7వ వచనంలో చెప్తాడు, వారట యెహోవాను ఆశ్రయించినందున, అక్కడ రాయబడింది చూడండి, అతడు యూదా వారికి ఇలాగ ప్రకటన చేస్తాడు, మన దేవుడైన యెహోవా మనం ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ.
మన దేవుడైన యెహోవా మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేయుచున్నాడు.
అదండి మనకెందుకు సమాధానం ఉండదంటే, దేవునికి పూర్తిగా సరెండర్ అవ్వం, ప్రభు మీద పూర్తిగా ఆనుకో, ప్రభుకి పూర్తిగా అధికారానికి ఇవ్వడానికి ఒప్పుకో. అధికారానికి ఇచ్చి చూడు, నీ జీవితంని దేవుడు ఎలా రూపుదిద్దుతాడో తెలుస్తుంది.
అధికారానికి ఇచ్చి చూడు, నువ్వెంత ఆరోగ్యంగా ఉంటావో తెలుస్తుంది. అధికారానికి ఇచ్చి చూడు, నీలో ఉన్న బలహీనతలు ఒకవేళ ఏమని ఉంటే త్వర త్వరగా బయలుపరచబడమా, లేకపోతే ఆ బలహీనతల నుంచి విడిపించి బాగు చేయడం నీకు తెలుస్తుంది. ఈ సృష్టిలో కుదరని రోగాలు చాలా ఉన్నాయి. ఎన్నో రకరకాల మందులు కనిపెట్టడం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కుదరని రోగాలకు మందు ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు మాత్రమే. హల్లెలూయా. అది దేవుని వాక్యం, అది యేసు రక్తం మాత్రమే. నువ్వు విశ్వసించడమే, నమ్మటమే, ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వసించి ఆయన్ను ప్రేమించటమే. ప్రేమించడం మొదలుపెట్టు అని అంటాడు యిర్మీయా గ్రంథంలో 11 అధ్యాయం. ఒకసారి చూడండి, నేను మళ్ళీ ఇందులోకి వస్తాను. యిర్మీయా గ్రంథం 11 అధ్యాయం. యిర్మీయా గ్రంథము 11 అధ్యాయం చదవండి, మొదటి వచనం.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు.
యెహోవా యొద్ద నుండి
మీరు ఈ నిబంధన వాక్యములను వినుడి. యూదా మనుషులతోనూ యెరూషలేము నివాసులతోనూ నీవిలాగున మాట్లాడి తెలియచేయవలెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములు విననొల్లని వాడు శాపగ్రస్తుడగును.
చాలు. దేవుని స్తోత్రం. నువ్వు ప్రకటించాయి దేవుని మాటని, నా మాటను వాళ్ళ ముందు పెట్టు. వారు వింటే వారు ఏమవుతారో ఆయన చెప్తున్నాడు, వారు ఏ స్థితిలో ఉన్నారో ఆయన చెప్తున్న మాట ఏంటంటే చూడండి, యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం, యిర్మీయా గ్రంథం 17 అధ్యాయం. వారు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో దేవుడు మన ముందు ఉంచుతున్నాడండి. త్వర త్వరగా చదవండి, 8వ వచనం నుంచి.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
ఆమేన్.
అది కాలువల ఓరను దాని వేర్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు.
చదవండి అమ్మా.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది.
హృదయం అన్నింటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడో?
దాన్ని గ్రహింపగలిగిన వాడు
ఒకరి ప్రవర్తన బట్టి వారి క్రియాఫలముల చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా ఆను నేను హృదయమును పరిశోధించేవాడును, అంతరంద్రియమును పరీక్షించేవాడును.
అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
హల్లెలూయా. మొదట కీర్తనలో మొదటి అధ్యాయంలో కూడా ఈ మాట ఉంటుంది. యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు, అతడు నీటి కాల ఊరను నాటబడిన చెట్టు. దేవునికి స్తోత్రం. నువ్వు దేవుని ఆశ్రయించడం ప్రారంభించు, వాక్యము చదవడం ప్రారంభించు, నీకు తెలుస్తుంది, నీకు అర్థమవుతుంది.
ప్రతి వాని గుండె ఘోరమైన వ్యాధి కలిగి ఉందట ప్రతి వాని హృదయం. ఎందుకుందో తెలుసా? ఎందుకుందో తెలుసా? మత్తయి సువార్తలో ఒక మాట చెప్తాడు, నక్కలకును బొరియలకును ఆకాశ పక్షులకు స్థలం ఉందట, నివాసములు ఉన్నాయట. మనుషు కుమారుడికి మరి నీ హృదయమే ఆయన ఆలయమై ఉన్నది. నువ్వు ఇచ్చి చూడు నీ హృదయాన్ని పూర్తిగా. నీ మనస్సు క్రొత్తగా ఎలాగవుతుందో నీకు అర్థమవుతుంది. నువ్వు మనస్సు ఇవ్వకుండా, నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వకుండా నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను వస్తున్నానంటే కుదరదు. ఇచ్చి చూడు, వాక్యం నీలో ఎలా నాటబడుతుందో, దేవుడు నీలో ఎలా నివసిస్తాడో నీకు అర్థమవుతుంది. ఆయన అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలు 3వ అధ్యాయంలో మొదటి కొరింథీలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగురా, పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసిస్తున్నాడు. నువ్వు చోటు ఇవ్వడం ముందు దేవునికి నువ్వు చోటిస్తే అక్కడ ఆసారాజు, అబియా కుమారుడు ఆసారాజు ఏం చేశాడండి? ఆ ప్రాంతంలో ఆ రాజ్యంలో దేవుడని యెహోవాను ఆరాధించుటకు మొదట పూనుకున్నాడు. అబియా చనిపోయిన వెంటనే పితరుల దేవుడైన యెహోవాను ఆరాధించటానికి, ఆయన ఎదురు సాగలపడ్డానికి, ఆ దేవుడైన యెహోవాకి ఏది అడ్డంగా ఉందో చూశాడు ఆయన. ఆయనకి అక్కడున్న రాజ్య ప్రజలకి మేలు జరగకపోవడం చూశాడు. కీడు ఏదైతే అడ్డుగా ఉందో, తన తండ్రి ఎలాగైతే చనిపోయాడో చూశాడు. చూసి ఇది సరైనది కాదు అనుకున్నాడు అంతే. అనుకుని అక్కడ ఉన్న ప్రతిమలన్నిటినీ పడగొట్టించాడు. దేవతా స్తంభములు పడగొట్టించాడు, సూర్యదేవతా స్తంభాలు పడగొట్టించాడు, విగ్రహాలు పడగొట్టించేశాడు. వాటిని అన్నింటినీ ఆ దేశంలో లేకుండా తుడిచేశాడు అంతే. అందుకని ఆ దేశము నెమ్మదిగా ఉందట. ఆ కుటుంబంలో ఎలాంటి అల్లర్లు లేవు, గొడవలు లేవు, యుద్ధాలు లేవు, ఎవరితో అపాయాలు లేవు, ఎవరితో ఎలాంటి విభేదాలు లేవు. నువ్వు దేవునికి చోటిచ్చి చోటు తెలుస్తుంది. దేవునికి చోటిస్తే ఆయన కృప ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. ఆయన కృప ఎంత గొప్పదో మనకు అర్థమవుతుందండి. కృపను కోల్పోతున్నావు. కృప అనగా ప్రేమ. ఆ ప్రేమను కోల్పోతున్నావు. ప్రేమతో ఆయన మరణమైపోయి నీకు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ కోల్పోతున్నావు అంతే. రక్షణని కలుగున్నాను అనుకుంటున్నావు. ప్రేమలో నువ్వు నిలిచి ఉంటే నీకు అర్థమవుతుంది. క్రీస్తుని ఎంతమంది అవహేళన చేశారండి, ఎంతమంది అపాసించారండి. ముందు నుంచి నవ్వేవారు, వెనక నుంచి తన్నేవారు, మొక్క మీద ఉమ్ము వేసేవారు, ఎన్ని విధాలుగా చివరికి తన వస్త్రాలు కూడా చీట్లు వేసుకున్నారు కదండి. ఎక్కడ తన ప్రేమలో కొరత చూపించలేదు. వీరేమి చేయించున్నారో వీరు ఎరుగురు గనక మరి ఆ మనసు మనకు రావద్దా? క్రీస్తేసు మనసు కలిగి ఉండాలండి అని చెప్తాం మనం, కానీ పాటించు. ఆ మనసు మనకు రావద్దా? నీ జీవితంలో నీకు నెమ్మది ఉందా చెప్పు? మనకు నెమ్మది ఉందా? మన బ్రతుకుల్లో నెమ్మది అనేది కనపడుతుందా? మనలో లేని నెమ్మది మన కుటుంబంలో ఎక్కడ వస్తుంది? మన కుటుంబంలో నెమ్మది రావాలి. నెమ్మది రావాలంటే నువ్వు నమ్మినంటే నీ దేవుడే నీకు ఆశ్రయపురంగా ఉండాలి. నువ్వెవరి ఎదుట సాగలపడాలి, నువ్వెవరిని ఆనుకోవాలి, నువ్వెవరి మీద నువ్వు ఆనుకోవాలంటే నువ్వు నమ్మిన నీ దేవుడి యందు విశ్వాసం ఉంచి నమ్మకత్వం ఉంచి ఆయన్నే నువ్వు ఆనుకోవాలి. నువ్వెవరి వైపు చూసినా నీకు మేలు జరగదు, కీడే. 100% నేను చెప్తున్నాను. నేను చాలా కోల్పోయాను. ఎంత కోల్పోయాను ఈరోజు కరెక్షన్ చేయలేకపోతున్నాను. 100% చెప్తున్నాను, నేను చేయలేకపోతున్నాను కరెక్షన్. కానీ నిలబడుతున్నానంటే కేవలం ఆయన నాకు ఇచ్చిన కృప, ఆ ప్రార్థన.